నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam YouTube channel. అయితే ఈరోజు మనం వచ్చేసి రామకృష్ణాపురం విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఫామ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఈ ఫామ్ మనకి దాదాపు నూట యాభై వరకు యానిమల్స్ ఉన్నటువంటి ఈ పెద్ద ఫాము. ఇంత బాగా అభివృద్ధి చెందడానికి ఒకే ఒక ఆవు, ఒకే ఒక ఆవుతోని ఇంత పెద్దగా వీలైతే అభివృద్ధి చేయడం అయితే జరిగింది. ఆవుల మీద ఉన్నటువంటి ప్రేమతో
మూల అంటే ఇది కదా.
సింగిరెడ్డి యలమంద రెడ్డి గారు ఒక ఒక జెర్సీ ఆవును తీసుకొని, అంటే రామకృష్ణాపురానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక రైతు దగ్గర కొనుగోలు చేసి ఆ ఒకే ఒక ఆవు కొన్నప్పుడు ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారంట. కానీ వాళ్ళు వారు వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తున్నటువంటి ఆవు దగ్గర పూటకు పన్నెండు రూపాయ పన్నెండు లీటర్ల పాలు పిండి మరి ఆ విధంగా ఆవుల మీద మక్కువ అనేది పెరిగింది అక్కడి నుంచి. అలా కొన్నటువంటి ఆ ఒకే ఒక ఆవుతోని మరి మొదటి ఈతలో కూడా వాళ్ళకి ఒక ఆడ ఆడ దూడని ఇవ్వడం జరిగింది. ఆ ఆడ దూడను అభివృద్ధి చేస్తూ మెల్లమెల్లగా ఆ విధంగానే ఈ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ అన్ని ఆవులను వాళ్ళు అభివృద్ధి చేశారు. మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ యొక్క దూడల పెంపకం అనేది చాలా జాగ్రత్తగా చేశామని మనతో చెప్పడం జరిగింది. అంటే దూడల పెంపకం అనేది ఎంత బాగా చేస్తే అంత బాగా మనం అభివృద్ధి చెందుతాం. వారు చెప్పేది ఒకటే, మనకు ఆవులకు దగ్గరికి దూడలను వదలకుండా వాటికి సపరేట్గా మనం పాలు ఇవ్వాలనేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అలా వీళ్ళు ఎందుకు చేస్తారంటే మనకు ఆవులకు పెద్ద పెద్ద సంకలు పొదుగు ఉండి మరి ఆవుతో దూడలు మూతితో గుద్దడం ద్వారా ఇన్ఫెక్షన్ రావడము, పొదుగు వాపు రావడం ఇవన్నీ జరుగుతాయనేసి కొన్ని సంవత్సరాలు నిర్వహించిన తర్వాత మరి వాళ్ళ దూడలు పెరుగుతూ ఉంటే వాటికి మంచి మేలు రకమైనటువంటి హెచ్ఎఫ్ ఆవుల యొక్క సెమను ఇచ్చి మంచి ఎక్కువ హై మిల్కింగ్ ఇచ్చేటువంటి ఆవులను అభివృద్ధి చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం.
సరే సరే, ఒక సంచి నింపి మళ్ళీ వచ్చి
మొదట అయితే తక్కువ పచ్చి మేతతోని వారికి ఉన్నటువంటి ఆవులను మెయింటైన్ చేశారు. తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఆ యొక్క పచ్చి మేత అనేది సూపర్ నేపియర్గా అభివృద్ధి చెందిన తర్వాత ఒక ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ప్రస్తుతం అయితే సాగు చేస్తారు.
సరే పడితే రెండు పూటలు వస్తుంది. అది మొత్తం ఇక్కడికి వస్తుంది ట్రాక్టర్. కేశంపేట
రోజుకు ఒకసారి కోసుకొచ్చినటువంటి ఆ సూపర్ నేపియర్తో పాటు మనకు ఎండు సొప్ప ఉంటుంది.
పదకొండపల్లి దగ్గరనా ఇదా?
ఆ ఎండు సొప్ప రెండు కలిపేసి మనకి ఇక్కడ కూడా హై స్పీడ్ చాప్ కట్టర్ అనేది పెద్ద చాప్ కట్టర్ ఉంది.
అంతేనా?
పెద్ద చాప్ కట్టర్తోనే ఇలా చాప్ చేసి మరి <clears throat> ఒక్కొక్క ఆవుకు ఎంత ఇవ్వాలనో పూటకు మరి ఇట్లా బ్యాగుల ద్వారా నింపేసి మరి ఒక్కొక్క ఆవుకైతే పూటకు రెండు సార్లు, రోజుకు రెండు సార్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మనకు అంటే ఇవన్నీ హై మిల్కింగ్ ఇచ్చేటువంటి ఆవులు కాబట్టి వాటికి ఇచ్చేటువంటి దానాలో ప్రధానంగా మనం చూసినట్లయితే మక్కపిండి, అంత బరదగా ఉన్నటువంటి మక్కపిండి ఇస్తారు, అంత స్మూత్గా కాకుండా. అది కూడా మనకి ఇచ్చే ముందే కలుపుతారు, ముందైతే నానబెట్టారు. దీంతో పాటు ఏం చేస్తారంటే ఇంకో రకమైనటువంటి దానా కూడా ఉంది. అది మనకు ఇది చాలా రకాలైనటువంటి అన్ని దానాలతో మిక్స్ అయ్యి వచ్చేటువంటి ఒక ఏదో సురభి దానా అనేటువంటి దానాను కూడా వీళ్ళు వాడుతూ ఉంటారు. అంటే ఈ దానా అనేది దాదాపు వాళ్ళు చాలా మొత్తంలో ఆవులకైతే ఇవ్వడం జరుగుతుంది. అందుకే అవి మనకు మంచి పాలిస్తాయి. దీంతోపాటు మనకు హై మిల్కింగ్ కాబట్టి అవి తొందరగా వీక్ కాకుండా ఉండడం కోసం కాల్షియం కూడా ఇస్తుంది. అయితే మనకు ఎండు సొప్పు కూడా మరి సంవత్సరం పొడవునా అది పండదు కాబట్టి పండినటువంటి సీజన్లో మరి ఎండు సొప్పును కొనుగోలు చేసి ఈ విధంగా గూళ్ళలాగా నిల్వ చేసుకుంటారు. ఇది అవసరం ఉన్న కొద్దీ తీసి మరి ఆ పచ్చి మేతలో కలిపి కుట్టిలాగా పడుతూ ఉంటారు. అదేవిధంగా ఇంకా పచ్చి మేతతో పాటు మనకు ఎండు సొప్ప, అదేవిధంగా ఈ వరిగడ్డి కూడా ఇట్లా కట్టలుగా కట్టి దాదాపు సంవత్సరానికి ఒక రెండు వేల వరకు వీళ్ళు నిల్వ ఉంచుకుంటారు.
ఎవరు? ఎందుకు? ఆ, ఓ తినేందుకు దింపి రాకపోతే పోదాంటనా? ఒకతే పోతుందా? ఎవరన్నా తీసుకొని పోతుందా?
ఇకపోతే దానికి తోడు మనకు ఎక్కువగా అయితే శైలజను వాడతారు. అదే రెండు రకాల శైలజ్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. ఆ రెండు రకాల్లో బెస్ట్గా ఉన్నటువంటిది ఎక్కువగా ఇది మనకు మొక్కజొన్న శైలజు. మనకు గడ్డితోని కో ఫోర్ కో త్రీ అట్లాంటి గడ్డితో కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇది మాత్రం మనకు కంప్లీట్గా
అన్ని మొక్క కంకులు, ఇత్తనాలు అంత మేత పచ్చిదే కట్ చేసి పెడితే మక్కి బాగా సాయంత్రం వాడుకోలేదు.
అవును. దాంతోపాటు ఇది కూడా ఒక రకమైన శైలజు.
లేదు సార్, మా ఇంటికాడ నుంచి ఇంకా పొద్దుగాల వెళ్ళినట్టు నేను అయిపోయిందా?
కాకపోతే దీంట్లో క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. అయితే వాళ్ళకు ఏది బెస్ట్గా ఉంటుందో అది ఎక్కువగా అయితే వాడుతూ ఉంటారు ఈ డైరీ ఫామ్లో. మనకు సింగిరెడ్డి యలమందరెడ్డి గారు అయితే <clears throat> వాళ్ళు చాలా గర్వ గర్వంగా చెప్తున్నారు, ఒకే ఆవుతోని మేము దాదాపు ఈరోజు నూట యాభై యానిమల్స్ వరకు చేసామని చెప్తున్నారు. అయితే మనం చూస్తున్నటువంటి యానిమల్స్ అన్నీ కూడా పడ్డలు, దూడలు అట్లాంటివి ఎక్కువగా ఉన్నాయి ఇందులో ఇవి. అయితే మనం వీటికి ఒకవేళ సాయంకాలం అట్లాంటి సందర్భంలో అయితే మనకు ఉన్న మేత ఇస్తారు. ఎక్కువగా అయితే బయటనే ఈ వీటిని తిప్పుతూ ఉంటారు. అయితే మనకు రైతు చెప్పేది ఏంటంటే మనకు హై మిల్కింగ్ ఉన్నటువంటి ఆవులు అయితేనే బాగుంటాయని చెప్తూ ఉంటారు. మనకి ఇక్కడ చూస్తే రెండు సైడ్లో కూడా హై మిల్కింగ్ ఇచ్చేటువంటి హెచ్ఎఫ్ ఆవులే ఉన్నాయి. మనం ఒకసారి చూడొచ్చు, మరి వాటి పొదుగు బట్టి మనకు పాలు ఇస్తుందో ఇవ్వదో అనుకుంటారు. కానీ అది బరాబర్ మనకు దాన్ని బట్టే చెప్పొచ్చు మనం. ఇది మాత్రం ఖచ్చితంగా టెన్ ప్లస్ పూటకు పది కంటే పైన ఇచ్చేటువంటి అలాంటి ఆవులే ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ ఆవులను మాత్రం వాళ్ళు ఎక్కడ తిప్పరు. రెండు సైడ్ల దాదాపు మనకి ఇందులో ఈ ఇరవై ఆవులు ఎప్పుడు షెడ్లోనే ఉంటాయి. అయితే కంప్లీట్గా అయితే షెడ్లోనే ఉంచడం అయితే జరుగుతుంది.
Desham Kosam.
మనకు రెండు సైడ్లో చూస్తే ఒక దాదాపు ఇరవై యానిమల్స్ అన్నీ కూడా మనం చూసినటువంటి ఆవు ఏ విధంగా ఉందో దాదాపు ఒక నైంటీ పర్సెంట్ వరకు అన్ని ఆవులు ఇదే క్వాలిటీని కలిగి ఉన్నాయి. ఇక్కడ వీటికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అంటే మన వైపు పడుకోవడానికి కావాల్సిన మ్యాట్స్ కావచ్చు, పైన చూస్తున్న మన ఫ్యాన్స్ కావచ్చు, ఇలా అన్ని సదుపాయాలు అయితే వాటికి కల్పించారు. ఎందుకంటే పెద్ద పెద్ద సంకలు ఉంటాయి కాబట్టి లేవడం కూర్చోవడం వాటికి ఇబ్బంది అవుతుంది కదా అని వాటికి ఇట్లా ప్రతిదీ అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అంటే మనం హై మిల్కింగ్ ఉన్నటువంటి ఆవుల ఎంపిక అనేది చేసుకోవచ్చు. కానీ వాటి యొక్క మెయింటెనెన్స్ అనేది ఎక్కువ శాతం మనం వాటి షెడ్లోనే ఉంచి ఇట్లా అన్ని సదుపాయాలు కల్పించినట్లయితే అవి మంచి పాలు ఇస్తాయి. అయితే మనం చూసిన అన్నీ కూడా ఇక్కడ పుట్టి పెరిగినవి ఎక్కువగా ఉన్నాయి. చూడొచ్చు, మనకు కనిపిస్తున్నటువంటిది మరి మంచి బ్రీడ్ నుంచి ఒక కోడె దూడను కూడా ఇక్కడ ఈ ఫామ్లో మెయింటైన్ చేస్తున్నారు. ఇలా మెయింటైన్ చేయడం ద్వారా మనకు కట్టకపోవడం అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగ్గుతాయి. మంచి హీలింగ్ ఉన్న హీలింగ్ ఉన్నటువంటి దూడలు కూడా మనం షెడ్లో మెయింటైన్ చేయడం ద్వారా కొన్నిటికి మూగ ఎద అట్లాంటి తెలియని ఎద కూడా ఉంటుంది కాబట్టి ఇవి గుర్తించే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మనకి ఇక్కడ వర్కర్లు చూసినట్లయితే దాదాపు నలుగురు వర్కర్లు ఇక్కడైతే పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఇంకా మనకు డైరీ చేసే పనులు, డైరీలో చేసేటువంటి అన్ని పనులు చేస్తూ ఉంటారు. మేత తేవడం, మేత వేయడము, దాన వేయడం ఇవన్నీ. ఇంకా మిల్కింగ్ మిషన్ అట్లాంటిది కూడా ఏం ఇక్కడ వాడట్లేదు. చేతులతోనే దాదాపు చూడండి ఒక బకెట్ నిండా ఒక్కొక్క హెచ్ఎఫ్ ఆవు అయితే ఒక బకెట్ నిండా ఖచ్చితంగా ఇస్తుంది. నేను ఇక్కడ చూశాను క్లియర్. అట్లా తీసిన పాలనైతే వీళ్ళు ఏం చేస్తారంటే మనకు ఇక్కడ చూడొచ్చు, వే కూడా అంటే జోకడం కూడా చేస్తారు. అయితే మనం తను తీసినటువంటి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ యొక్క పాలు దాదాపు మనకు ట్వెల్వ్ కేజెస్ పైనే వెయిట్ అయితే రావడం జరిగింది. అంటే కంపల్సరీ అంటే నేను ఇంకోటి గమనించాను, ఇక్కడ ఈ పాలన్నీ కూడా చాలా తెల్లగా ఉన్నాయి. మనకు గేదె పాలలాగా కూడా ఈ పాలను చూస్తే అనిపిస్తుంది మనకు చూడొచ్చు. ఈ డైరీ ఫామ్లో మనకు పొద్దున్న సాయంత్రం కలుపుకొని దాదాపు ఒక నాలుగు వందల లీటర్ల వరకు పాలైతే తీస్తారు. అంటే ప్రతి ఆవు కూడా ఇన్ని పాలు ఇస్తుంది. అంటే మనం ఒక చూడొచ్చు, ఒక డైరీ ఫాములో రోజుకు పొద్దున సాయంత్రం కలుపుకొని రెండు వందల లీటర్ల పాలు వస్తున్నాయంటే వాటికి కావలసినటువంటి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో చూడొచ్చు. మనకు పచ్చిగడ్డి, వట్టి మేత, శైలజు ఇచ్చేటువంటి దానాలు, వాటికి కల్పించినటువంటి సదుపాయాలు ఇవన్నీ కూడా సక్రమంగా అక్కడ అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనకు ప్యూర్ మనకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉన్నటువంటి ఆవులన్నీ కూడా వాళ్ళకు పది లీటర్లకు తగ్గకుండా పాలైతే ఇస్తూ ఉన్నాయి.